అండి, ఈరోజు వీడియోలో ఒక సిస్టర్ అడిగారండి, అక్క మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలంటే అసలు ఎక్కడెక్కడ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అంటే, కొన్ని చోట్ల జాగ్రత్తగా ఉంటే మనకి ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుందని చెప్తా ఉంటాను కదా, అలా అడిగారనమాట. ఫస్ట్ వచ్చేసి నెక్ రౌండ్ అండి. నెక్ రౌండ్ ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోండి, అదొకటి. సో కట్ చేసేటప్పుడు కూడా జాగ్రత్త కట్ చేసుకోవాలి. నేనైతే మొత్తం కూడా బ్లౌజ్ని లైనింగ్ పెట్టి జాయిన్ చేస్తాను, గమ్ పెట్టి. ఎందుకంటే మనకి ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అవన్నీ కూడా మనకి ఇంకా జాయిన్ చేసుకోవాల్సిందే. అదే మిషన్ మీద అనుకోండి చాలా టైం పట్టేస్తుంది కదా, అందుకని గమ్ పెట్టేసి ఐరన్ చేస్తానమాట. సో ఇలా నీట్గా ఇప్పుడు మిషన్ ఎక్కే ముందే కట్ చేస్తాను, ముందు ఏం కట్ చేయను. ముందు కట్ చేసామనుకోండి పోగులు అనేవి బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కట్ చేయను. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అంటే కట్ చేసిన తర్వాత అయితే ఫ్రంట్ పార్ట్ లో నెక్ ఇంపార్టెంట్ అని చెప్పాను కదా. తర్వాత వచ్చేసి హైట్, మనకి హైట్ చాలా ఇంపార్టెంట్. బ్యాక్ పార్ట్ కన్నా రెండు ఇంచులు ఫోల్డింగ్ చేసి కట్ చేసుకోవాలని చెప్తూ ఉంటారు కదా, అది కరెక్ట్ కాదు. ఈ డాట్ హైట్ కూడా ఆది బ్లౌజ్ నుంచే తీసుకోండి మీ దగ్గర ఉంటే, ఎందుకంటే కొంతమందికి షేప్ అనేది ఎక్కువ ఇష్టపడరు అనమాట. ఆ ఈ మార్కింగ్ హైట్ అనేది షేప్ని బట్టే ఉంటుంది. బాగా షార్ప్ గా రావాలన్నా రౌండ్ గా రావాలన్నా మొత్తం కూడా మనకి నెక్ డీప్ని బట్టి, అదే నెక్ అంటే మనకి డాట్ని బట్టే ఉంటది అనమాట. సో అది ఫ్రంట్ పార్ట్ లో మెయిన్ మీరు తెలుసుకోవాల్సింది. ఫ్రంట్ పార్ట్ లో ఈ ఎల్ షేప్ దగ్గర కూడా కొంచెం లోతు అనేది తీసేసుకోవాలి, అవన్నీ కామనే. మెయిన్ వచ్చేసి నెక్ రౌండ్ కరెక్ట్ గా ఉండాలి, ఫ్రంట్ పార్ట్ హైట్ డాట్ కూడా కరెక్ట్ గా ఉండాలి. తర్వాత బ్యాక్ పార్ట్ దగ్గరికి వచ్చేసరికి ఆర్మ్ లూజ్ చెస్ట్ లూజ్ కి మ్యాచ్ అవ్వాలి, ఖచ్చితంగా మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అవ్వకపోతే చంక కింద లూజ్ వస్తుంది అనమాట. అప్పుడు బ్లౌజ్ అంతా కూడా ముడతల కింద వస్తుంది, లేకపోతే ఫిట్టింగ్ అనేది వేసుకునేటప్పుడు సరిగ్గా అనిపించదు, ఇలా ఉందేంటి అనుకుంటాం. సో మీరు మాత్రం కరెక్ట్ గా నీట్ గా వచ్చేటట్టు కట్ చేసుకున్నారంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇక్కడ సైజుని బట్టి ఉంటదండి. చిన్న సైజు వాళ్ళకి ఒకటి పావు, పెద్ద సైజు వాళ్ళకి ఒకటిన్నర అలా పెట్టామనుకోండి మనకి ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది, ముడతలు రాకుండా. సో ఇప్పుడు ఇదంతా కూడా నీట్ గా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కుట్టాలి ఈ బ్లౌజ్ అనేది. కుట్టిన తర్వాత మీకు ఫిట్టింగ్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది ఇది కూడా. ఇవన్నీ కూడా గమ్ముతో జాయిన్ చేసుకుంటాం వల్ల మనకి టైం అనేది సేవ్ అవుతుంది. సి ఫ్రంట్ పార్ట్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఇవన్నీ అంతే.
ఇక్కడ నీట్గా నెక్ రౌండ్ దగ్గర కూడా నీట్గా కట్ చేసుకోవాలి ఇలా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడాని ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇవన్నీ షేప్ బెల్ట్లు అవసరం లేదు, మనం గమ్ముతో జాయిన్ చేయాల్సిన అవసరం లేదనమాట. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా పైపింగ్ వేయమన్నారు కస్టమరు. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు కూడా అంతే. ఇదిగో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంటే ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. సో అయిపోయిందండి. ఇప్పుడు చెప్పాను కదా మీకు, హ్యాండ్స్ దగ్గర వచ్చేసి మనకి ఇక్కడ లోత్ అనేది పర్ఫెక్ట్గా తీసుకోవాలి, అప్పుడే మీకు ముడతలు రాకుండా ఉంటుంది. మన మెథడ్ ఒకసారి ట్రై చేయండి, హ్యాండ్ కటింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ టిప్స్ ఫాలో అయ్యారంటే మీకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి కట్ చేసేటప్పుడు ఈ ప్లేసెస్లో నేను ఎక్కడైతే చెప్పానో అక్కడ మీరు కొంచెం జాగ్రత్తగా ఉన్నారంటే బ్లౌజ్ కటింగ్ అనేది మీకు వచ్చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.